సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ హోసన్న. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ పేరు వినగానే మనకి గుర్తు వచ్చే ముఖ్యమైన విషయాల్లో లడ్డు చాలా ప్రాధాన్యమైనది. ఈ లడ్డుని ఎంతో పవిత్రంగా హిందువులు భావిస్తూ ఉంటారు. అయితే ఇటీవల ఎన్డీడీబీ రిపోర్ట్స్ ప్రకారం ఎంతో పవిత్రమైన తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వుతో చేసినటువంటి పదార్థాన్ని కలిపినట్టు రిపోర్ట్స్ ఇచ్చారు. అయితే గత ప్రభుత్వంలో ఇదే జరిగినట్టు నివేదికలు అందాయి. సో దీని మీద ప్రజల రియాక్షన్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంటే భక్తులమే. ఆ భక్తులు వచ్చినప్పుడు లడ్డులో ఏదో జంతువుల నూనె కలుపుతున్నారంట. మేము తలా రెండు లడ్లు నాలుగు లడ్డూలు తీసుకొని ఇంటికి వచ్చి ఇళ్ళ పక్క వాళ్ళకి మొత్తానికి పెట్టుకుంటూ ఉంటాం. ఏంటంటే వెంకటేశ్వర స్వామి దర్శనం అందుకున్నాం, లడ్డు తీసుకొచ్చుకున్నాం అనేది గుర్తు చొప్పున అని. ఇప్పుడు జంతువుల నూనె కలిపారన్న తర్వాత చాలా అసహ్యంగా ఉంది. మరి మనం ఇంత దూరం నుంచి పోతున్నాం, జంతువులది నూనె కలుపుకొని లడ్డు తీసుకొని రావటం అనేది చాలా పాపకారం. ఆ గత ప్రభుత్వంలో అట్లా చేయటం చాలా తప్పు. అది అది పూర్తిగా ఖండిస్తున్నామండి.
అటు చేయటం మటుకి చాలా ఇదేను.
మీరు ఈ మధ్యకాలంలో తిరుపతి ఏమన్నా వెళ్ళారు?
ఈ మధ్యకాలంలో నేను వెళ్ళలేదండి. మామూలుగా మా అన్నయ్యలు వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మా అసలు మన రాష్ట్రంలోనే తిరుపతి లడ్డు అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఈ సంగతి అని తెలిసిన తర్వాత చాలామందికి గిలిగా ఉండిద్ది, అది ఇది అని అనిపిస్తుంది. తిరుపతి ప్రసాదం అంటే ఎవరైనా సరే చాలా ఇదిగా దండం పెట్టేలా తీసుకొని తింటాం. అట్లాంటిది ఇట్లా జంతువులు అవి కలిసింది అనే తలకి చాలా ఇదిగా ఉందని మేము దాని మనిషి మేము చాలా ఖండిస్తున్నామండి.
తిరుపతి లడ్డు అనేది చాలా తప్పు. అటు అందులో తిరుపతి లడ్డూని కల్తీ చేయడం అనేది చాలా పొరపాటు. ఇంత అందరూ భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం ఇది. అందరూ చాలా తీవ్రంగా వాళ్ళ మనసులు గాయపడ్డాయి. ఈ విషయం అందరూ ఖండించాల్సిందే.
పరమ పవిత్రమైన దేవస్థానంలో లడ్డే మన దేవం కాబట్టి కలపడం తప్పే. అది ఇంకా ప్రూవ్ అవ్వలేదుగా, అయింది సార్, నిర్ధారణ అయినట్టేనా ల్యాబ్లో? అయ్యా తప్పేనండి. ఆ విషయంలో మాత్రం మనం గ్రహించాల్సింది, దీన్ని అందరూ ఖండించాల్సింది.
ఈ మధ్యకాలంలో మీరు ఏమైనా తిరుపతి వెళ్ళారా?
లేదు సార్, ప్రసాదం తింటా కంపల్సరీ. నేను ఎవరు తెచ్చిచ్చినా కూడా పరమ ప్రసాదం అంటేనే దేవుడికి నైవేద్యం కదండి.
గతంలో గతంలో ఎలా ఉంది డెవలప్మెంట్ తిరుపతి?
ఇప్పుడు ఇప్పుడు పర్లేదు సార్, ఇప్పుడు బాగానే ఉందండి, ఇప్పుడు పర్వాలేదు.
గతంలో?
గతంలో అంత బాగాలేదు, ఇప్పుడు పర్వాలేదండి, బెటర్. అన్నదానం కానీ సౌకర్యం కానీ అన్నీ బాగానే ఉన్నాయండి, పర్వాలేదు.
ఈరోజు రాష్ట్రంలో భక్తుల యొక్క మనోభావాలని దెబ్బతినే విధంగా దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగి ఎప్పటి నుంచో తరతరాల నుంచి వెంకటేశ్వర స్వామి మీద ఇవాళ ఒక రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచ లెవెల్లో ఒక నమ్మకంతో ఇవాళ ప్రపంచంలోనే హిందువుల యొక్క మనోభావాలకి, హిందువుల యొక్క మనస్తత్వానికి దగ్గరగా ఉంటాడు కాబట్టి వెంకటేశ్వర స్వామి అనే ఆ దేవుడు యొక్క కృప కోరి కొన్ని లక్షల మంది మన అన్ని ప్రపంచ లెవెల్ నుంచి వచ్చేటువంటి తిరుపతిని బస్టు పట్టించే విధంగా భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతినే విధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేయటం అనేది ప్రజలుగా మేము చాలా చింతిస్తున్నాము. రాజకీయాలుంటే మీరు రాజకీయపరమైనటువంటి విషయాల మీద మీరు డిబేట్లు పెట్టుకొని మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ ప్రజల యొక్క భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తే ఆ వెంకటేశ్వర స్వామి క్షమించడు. అలాగే భక్తులు మేము కూడా క్షమించే పరిస్థితి ఉండదు. కనుక దయచేసి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి అందరూ ఆలోచిస్తారు, భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా ఉంటారనేది మా భావన.